హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Telugu three sixty stories YouTube channel. ఇవాళ మనం వినబోయే అద్భుతమైన పౌరాణిక గాథ శ్రీశైల క్షేత్ర కథ. ఈ శ్రీశైల క్షేత్ర మహిమ శ్రద్ధగా విన్నవారికి తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు అన్నీ నశిస్తాయని Shiva puranam లో చెప్పబడింది. దయచేసి ఈ కథను పూర్తిగా శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈ కథను శ్రద్ధతో విన్నవారికి భూలోకంలో సకల సంపదలు కలుగుతాయని పురాణాల్లో చెప్పబడింది. ముందుగా ఒక చిన్న విన్నపం. మీరు మా వీడియోలను చూస్తున్నా ఇంకా సబ్స్క్రైబ్ కావడం లేదు. దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఒకసారి కుమారస్వామి మరియు వినాయకుడు గణాధ్యక్ష పదవి కోసం పోటీ పడ్డారు. ఈ పోటీలో ఎవ్వరు ముందుగా ముమ్మారు భూప్రదక్షిణ పూర్తి చేస్తారో వారికే గణాధ్యక్ష పదవి ఇవ్వాలని శివపార్వతులు నిర్ణయించారు. వినాయకుడు ఎంతో తెలివిగా తన తల్లి పార్వతీదేవి, తండ్రి పరమేశ్వరుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేసి ఇదే నిజమైన భూప్రదక్షిణ అని నిరూపించారు. ఈ విధంగా పోటీలో గెలిచిన వినాయకుడికి శివపార్వతులు గణాధ్యక్ష పదవిని ప్రసాదించారు. అలాగే ఆయనకు సిద్ధి, బుద్ధి అనే భార్యలనిచ్చి వివాహం చేశారు. తరువాత వారికి క్షేమ, లాభ అనే ఇద్దరు కుమారులు జన్మించారు. ఇదంతా తెలిసిన తర్వాత కుమారస్వామి ఎంతో బాధపడ్డారు. నా అన్నకు గణాధ్యక్ష పదవి ఇచ్చారు, పెళ్లి చేశారు, పిల్లలు కూడా పుట్టారు. కానీ నన్ను మాత్రం ఎవ్వరూ పిలవలేదు, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇది ఎంత అన్యాయం అని ఆవేదన వ్యక్తం చేశారు. పార్వతీదేవి ఎంత వేడుకున్నా వినకుండా కుమారస్వామి కైలాసాన్ని విరిచి వెళ్ళిపోయారు. అలా వెళ్ళి చేరిన ప్రాంతమే క్రౌంచ పర్వతం. అదే నేటి శ్రీశైల శిఖర ప్రాంతం. ఆ కాలంలో శ్రీశైల ప్రాంతంలో బోయ ప్రజలు నివసించేవారు. ఒకరోజు వేటకు వచ్చిన కుమారస్వామికి ఒక అందమైన యువతి దర్శనమిచ్చింది. ఆమె ఎవరో కాదు, వల్లీదేవి. కుమారస్వామి ఆమెను చూసి ప్రేమించి నన్ను వివాహం చేసుకుంటావా అని అడిగాడు. వల్లీదేవి ఇలా చెప్పింది, నువ్వు నాకు నచ్చావు, కానీ పెళ్లి విషయంలో నిర్ణయం నా తండ్రిదే, ముందుగా ఆయన్ను కలువు అని చెప్పింది. కుమారస్వామి అక్కడ నుంచి శిఖరం వద్దకు వచ్చారు. ఆలోచనలో పడ్డారు. ఈ సమయంలో పరమేశ్వరుడు ఒక వృద్ధుని రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఆయనే వృద్ధ మల్లికార్జునుడు. శ్రీశైలంలో వృద్ధ మల్లికార్జున లింగం ఉంది, దర్శించండి. అక్కడే స్వామి మొదటగా ఈ భూమిపై అడుగుపెట్టారు. వృద్ధ మల్లికార్జునుడు కుమారస్వామిని, ఏమి ఆలోచిస్తున్నావు చెప్పు, నేను సహాయం చేస్తాను అని చెప్తారు. కుమారస్వామి జరిగిందంతా మొత్తం వివరించి వృద్ధ మల్లికార్జునికి చెప్పారు. ఆయన కుమారస్వామితో ఇలా అన్నారు, నాయనా, నీది కృతికా నక్షత్రం. రేపు నీకు చాలా శుభప్రదం. వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి ఆమె తండ్రిని రేపు వెళ్ళి అడుగు. ఆయన తప్పక ఒప్పుకుంటారు. అలాగే ఆయన పెట్టే షరతులు అంగీకరించు అని చెప్పారు. ఈ మాటలతో కుమారస్వామి ఎంతో ఆనందించారు. కుమారస్వామి పక్కరోజు బోయనాయకుణ్ణి కలిశాడు. తన కూతుర్ను వివాహం చేసుకుంటాను అని చెప్పాడు. బోయనాయకుడు కుమారస్వామిని చూసి, ఇతను మహానుభావుల్లా ఉన్నాడు. అయినా వివాహానికి ఒప్పుకునే ముందు ఇతను ఎవరో తెలుసుకోవాలి అని అనుకున్నాడు. కుమారా, మీరు ఎవరు? మీ తల్లిదండ్రులు ఎవరు అని అడిగాడు. నేను ఎవరో ఇప్పుడు చెప్పలేను. నా తల్లిదండ్రుల గురించి ఇప్పుడు అడగవద్దు. నేను చాలా శక్తివంతుణ్ణి. మీ కూతుర్ని బాగా చూసుకుంటాను అని పలికాడు. అప్పుడు బోయనాయకుడు, అయితే నాకు రెండు షరతులు ఉన్నాయి. అవి ఏంటంటే, ఫస్ట్ షరతు, నీ వేషధారణ మాలా ఉండాలి. రెండవ షరతు, నీ భాష కూడా మాలా ఉండాలి అని చెప్పారు. కుమారస్వామి అందుకు సంతోషంగా ఒప్పుకున్నారు. అప్పుడు బోయనాయకుడు వల్లీదేవి సమ్మతం అడిగాడు. వల్లీదేవి కూడా ఒక షరతు పెట్టింది. నువ్వు నాలాగే నాగరూపం ధరించగలిగితేనే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని పలికింది. కుమారస్వామి ఆ షరతును అంగీకరించారు. పాముగా మారారు. అప్పటి నుంచి ఆయనకు సుబ్రహ్మణ్య అనే పేరు స్థిరపడింది. వల్లీదేవి అసలు బోయవాని సొంత కూతురు కాదు. బోయనాయకుడు చిన్ననాటి నుంచి ఆదిశేషువుని భక్తితో పూజించాడు. ఆదిశేషుడు ప్రత్యక్షమైనప్పుడు బోయనాయకుడు రెండు వరాలు కోరారు. ఒకటి, మా జాతి వాళ్ళకి పాముల వల్ల ఎలాంటి హాని ఉండకూడదు అని. రెండవది, నాకు పుత్రుడు సంతానంగా కావాలి అని. అప్పుడు ఆదిశేషుడు, నీకు పుత్రభాగ్యం లేదు. నీకు నా కొడుకైన కుముదురు కూతురైన వల్లీదేవిని ప్రసాదిస్తాను. ఆమెను పెంచుకో అని చెప్పారు. బోయరాజు వల్లీదేవిని ఎంతో ప్రేమగా పెంచారు. బోయవాళ్ల ఆచారం ప్రకారం వివాహానికి వరుడు తల్లిదండ్రులు హాజరు కావాలి. ఈ విషయం తెలుసుకుని కుమారస్వామి మళ్లీ ఆలోచనలో పడ్డారు. నేను తల్లిదండ్రులతో గొడవపడి వచ్చాను. ఇప్పుడు ఎలా వెళ్ళాలి? ఎలా వెళ్ళి వాళ్ళను పిలవాలి అని ఆలోచిస్తున్నారు. అప్పుడు వృద్ధ మల్లికార్జునుడు మళ్లీ దర్శనమిచ్చారు. బాధపడవద్దు, చింతించవద్దు అని ప్రౌఢ మల్లికార్జునుడిగా అవతరించారు. ఇదే సమయంలో అక్కడికి భ్రమరాంబికాదేవి కూడా వచ్చింది. ఇదివరకే భ్రమరాంబికాదేవి శ్రీశైలంలో వెలసింది.
పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడుండేవారు. అతడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి వరంగా అమరత్వం కోరారు. బ్రహ్మదేవుడు నిరాకరించడంతో అరుణాసురుడు విచిత్రమైన వరం కోరారు. ఆరు కాళ్ల జీవి తన చెవుల్లో శబ్దం చేస్తే ఆ శబ్దానికి చెవుల నుంచి రక్తం రావాలి. ఆ తర్వాత ఆ జీవి అతని మెడ కొరకాలి. ఆ జీవి కూడా ఆడజీవి అయ్యుండాలి. అలాంటి జీవి చేతిలోనే నాకు మరణం కావాలి అని కోరుకున్నారు. అలాంటి జీవి సృష్టిలో లేనందున దేవతల ప్రార్థనతో అమ్మవారు భ్రమరం అంటే తుమ్మెద అవతారంలో ప్రత్యక్షమై తన పరివారంతో కలిసి అరుణాసురుని సంహరించింది. అలా కుమారస్వామి వల్లీదేవుల వివాహం జరిగింది. ఆ తర్వాత దేవతల ప్రార్థన మేరకు పరమేశ్వరుడు జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించారు. అదే శ్రీశైల Mallikarjuna Jyotirlinga. ఈ విధంగా పరమేశ్వరుడు భ్రమరాంబికాదేవితో కలిసి శ్రీశైల క్షేత్రంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.